హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో చిన్న చేపల పులుసు కూర చాలా టేస్టీగా తయారు విధానం చూద్దాం. ఈ పులుసు కూర వెనకటి పూర్వకాలం కూర అండి, మా అమ్మమ్మ కాలం నాటి కూర. మా అమ్మమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నా నేను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు కూర. ఇలా చేసిన కూర. ఈ చిన్న చేపల పులుసు కూర కొరకు చిన్న చేపలు ఇలాగ తోకలు తలలు తీసేసి, కడుపులో ఉన్నది అంతా తీసేసి, ఇలాగ ఉప్పేసి బాగా రుద్ది ఒక 5-6 సార్లు వాటర్ పోసి ఇవి కడుక్కోవాలండి. ఇలా కడిగి పెట్టిన చేపలల్లో కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం, హాఫ్ స్పూను సాల్టు వేసి ఇవి కలపండి. ఏళ్ళతోటి కలపండి, దీనిలో ఎక్కువ నలపొద్దు. ఇలా కలిపి ఇది పక్కన పెట్టేసేయండి. ఇవి హాఫ్ కేజీ చేపలు ఉంటాయి. ఇప్పుడు మసాలాలు తయారు చేసుకుందాం. చింతపండు ఒక చిన్న ఉల్లిగడ్డ అంత చింతపండు వేసి వాటర్ పోసి నానబెట్టి పులుసు తీసుకోండి. ఈ చింతపండు చిన్న చేపలకు ఎక్కువనే పడుతుంది. ఇలాగ పులుసు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి ఉల్లిగడ్డలు, 3 ఉల్లిగడ్డలు. ఇలాగ మీ దగ్గర ఒక సీకు ఉంటే సీకు కానీ, లేదంటే కత్తి ఉన్న కత్తికి కానీ ఇలా గుచ్చి మీరు పొయ్యి మీద కాల్చుకుంటే ఈ చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. వెనకటికైతే కట్టెల పొయ్యిలు ఉండేవండి. కట్టెల పొయ్యి మీద బొగ్గులు వెళ్ళేవి. ఆ బొగ్గుల మీద వేసి ఈ ఉల్లిగడ్డలు కాలిస్తే లోపలనే ఉడికి మనం చేపల కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉండేది. మా అమ్మమ్మ మా అమ్మ అలాగే చేసేవాళ్ళు. చాలా టేస్ట్గా అనిపించేది ఆ చిన్న చేపల కూర. ఇలా కాల్చి ఇవి చల్లగా అయిన తర్వాత మనం దీని మీద పైన పొట్ట అంతా తీసేయాలి. పైన పొట్ట అంతా తీసేసి కడిగితే మనకి ఇలా వచ్చేస్తాయి. అవి కోసేసి అటు ఇటు కోసేసి ముక్కలు చేసుకోవాలి. చూడండి, ఈ మెత్తగా ఉడికిపోయినట్లే ఉండయి, మెత్తగా ఉండయి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు పొయ్యి మీద ఒక ఫ్యాన్ పెట్టి ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను ధనియాలు, 3 యాలకులు, 4 లవంగాలు, 3 చిన్న చెక్క ముక్కలు, దాల్చిన చెక్క ముక్కలు వేసి హాఫ్ స్పూను జీలకర్ర వేసి వేగిన తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేయండి. ఇలాగ వేసి ఇది బాగా వేయించండి. వేగిన తర్వాత మిక్సీ జార్లో పోయండి. పోసి ఇది చల్లగా అయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టండి. ఇలాగ మెత్తగా పట్టుకొని మనం ఉల్లిగడ్డ ముక్కలు వేసేయండి. ఒక టమాటా ముక్కలు చేసి వేయండి. వేసి అల్లం పేస్ట్ ఇది ఒక స్పూను వేయండి. వెనకటికి అయితే చిన్న అల్లం ముక్క 4-5 ఎల్లిపాయలు వేసేవాళ్ళు. ఇలా పేస్ట్ తీసుకొని ఉంచుకునేవాళ్ళు గారు. మనమైతే ఇప్పుడు పేస్ట్ తయారు చేసి ఉంచుకుంటాం ఇంట్లో. వాళ్ళు ఎప్పటికప్పుడు నూరుకొని నాన్ వెజ్ చేసినప్పుడు వేసేవారు. చాలా టేస్ట్గా ఉండేది. ఈ కొబ్బరి పొడి మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే కొబ్బరి ముక్క అయినా వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా వేయండి. చేపలుల్లా కొద్దిగా వేసాము, ఈ మసాలాలో కొద్దిగా వేయండి.
వేసి సాల్ట్ ఒక హాఫ్ స్పూను వేయండి. చేపలలో హాఫ్ స్పూన్ వేసినాం, ఇప్పుడు ఒక హాఫ్ స్పూను సరిపోతుంది. కారం 2 స్పూన్లు వేయండి. చేపలలో ఒక స్పూన్ వేసినాము, ఇప్పుడు ఒక 2 స్పూన్లు, 3 స్పూన్ల కారం. ఇవి చేపలు కదా, కారం ఎక్కువనే పడుతుంది. మీకు తగ్గట్టు మీరు వేసుకోండి. వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ పట్టండి, మిక్సీ పట్టండి. పట్టి అదే ప్యాన్లో 3 స్పూన్ల నూనె వేయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఇది దోరగా వేయించండి. ఇలా వేయించి రుబ్బిన మసాలా ముద్ద వేయండి. వేసి ఇది వేగాల్సిన అవసరం లేదు, ఇది కొంచెం మగ్గితే చాలు. అన్నీ వేయించినటివే మనకు వేగితే నల్లగా అయిపోతుంది. ఇలాగా కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోయండి. ఇలా చింతపండు పులుసు పోసి వాటర్ పోయండి. పోసి బాగా కలపండి. దీన్ని బాగా కలిపి 3 నిమిషాలు ఉడికియండి. 3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం కారం కలుపుకున్న చిన్న చేపలు వేసేయండి. ఇలాగా వేసేసి ఇది బాగా కలపండి. ఇలా బాగా కలిపి ఇది 15 నిమిషాలు చేపలు మెత్తగా అయ్యే వరకు 15 నిమిషాలు ఉడికియండి. ఇలా నూనె తేలుతుంది అప్పుడే మన కూర ఉడికిపోతే. ఉడికిన తర్వాత కొత్తిమీర వేయండి. వేసి ఇది బాగా కలపండి. ఈ కొత్తిమీర ఆ వేడికే మగ్గిపోతుంది, ఉడకాల్సిన అవసరం లేదు. ఇంతేనండి, చిన్న చేపల పులుసు కూర తయారైపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈసారి మీరు చేసినప్పుడు ఇలాగ నేను చేసిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకుంటారు, అంత కమ్మగా ఉంటుంది. చూడండి పులుసు కూడా ఎంత చిక్కగా ఉందో, ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.